దేశవ్యాప్త కార్మిక సంఘాల పిలుపు మేరకు శుక్రవారం తలపెట్టిన పారిశ్రామిక సమ్మె గ్రామీణ ప్రాంతాల బంద్లో భాగంగా స్థానిక సిఐటియు, ఐఎఫ్టియు తదితర కార్మిక, ప్రజా, క్వారీ, ఆశా, అంగన్వాడీ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మండల కేంద్రమైన దేవరపల్లి పురవీధులలో భారీ ర్యాలీగా నిర్వహించగా వర్తక వ్యాపార సంస్థలు బంద్ పాటించడం జరిగింది.
అనంతరం ప్రధాన కూడలిలో భారీ ధర్నా నిర్వహించి కేంద్ర ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. స్వామినాథన్ కమిటీ సిఫార్సు మేరకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, 4 లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మికులందరికీ కనీస వేతనంగా 26,000 ఇవ్వాలని, కౌలు రైతులకు పంట నష్టపరిహారం, బీమా సౌకర్యం కల్పించాలని, డ్రైవర్లకు ఉరితాడుగా మారిన ప్రమాదకర క్రిమినల్ చట్ట నిబంధనలను ఉపసంహరించాలని, అలాగే విశాఖ ఉక్కు తదితర ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మె, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల బంద్కు కార్మిక సంఘాలు, అలాగే రైతు సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు అన్నీ కూడా పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మరి దేవరపల్లి మండలం, అలాగే కొవ్వూరు మండలం, ఐపంగడి, గౌరీపట్నం, దుద్దుకూరు తదితర ప్రాంతాల్లో క్వారీ పరిశ్రమలో కార్మికులు, అలాగే కార్మిక సంఘాలు ఐఎఫ్టియు, పీకేఎస్, ఏఐటిసి లేదు, ఏఐసిటియు, ఏఎఫ్టియు ఇలాగా ఐఎన్టీయూసీ 5 సంఘాలు కలిపి ఇవాళ ఐక్యంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె కార్యక్రమం చేపట్టాం. దానిలో భాగంగా దుద్దుకూరులో బహిరంగ సభ, అదేవిధంగా దుద్దుకూరు నుంచి దేవరపల్లి వరకు ర్యాలీ, అలాగే ఇక్కడ రాస్తారోకో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలు రద్దు చేసింది. అదేవిధంగా కార్మికుల పట్ల, రైతుల పట్ల.